ట్వీట్ కూడా చూడు. అంటే జగన్ మీద దాడి జరిగితే ఒక్కసారి మీకు చూపిస్తా. జగన్ మీద దాడి జరిగితే కేటీఆర్ ట్వీట్ ఎట్లా ఉన్నది, వైఎస్ షర్మిల ట్వీట్ ఎట్లా ఉన్నది చూడండి మీరు ఒక్కసారి. నేను అందుకే తుప్పురాడు అంటారు వాళ్ళు లోకేష్. జగన్ మీద దాడి జరిగితే కేటీఆర్ ఏమని ట్వీట్ చేసినా ఒక్కసారి చూడండి. ఇగో కేటీఆర్ టేక్ కేర్ అన్నా, గాడ్ బ్లెస్ you అని చెప్పేసి, అది glad you you are safe అని చెప్పేసి, thank God అన్నట్టుగా ఆయన మీరు సేఫ్గా ఉండండి అని చెప్పేసి కేటీఆర్ ఒక అన్న అని చెప్పేసి ఒక ఆప్యాయంగా ఆయన ట్వీట్ చేసిండు. కానీ మన షర్మిల అక్క ఏమని చేసిందో ఇక్కడ చూడండి. ఏమంటుందా రియల్ షర్మిలనా? ఇగో ఈమె ఈమె ఏం చేసిందో చూడండి. ఇగో ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి జరిగిన దాడిని దాడి జరిగి ఎడమ కంటికి పైన గాయం కావడం బాధాకరం, దురదృష్టం. ఇది పర ప్రమాదవశాత్తు అయిందని అనుకుంటున్నాం. అలా కాకుండా ఇది ఎవరైనా చే కావాలని చేసి ఉంటే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఖండించాల్సిందే. ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదు, ప్రతి ప్రజాస్వామికవాది ఖండించాల్సిందే. జగన్ గారు త్వరగా కోలుకోవాలని దేవుని ప్రార్థిస్తున్నానని చెప్పేసి కనీసం అన్న అనేటువంటి పదం కూడా లేదు. ఇది ఈమె శల్య అన్న అనే పదం కూడా ఎందుకు లేదో, ఎందుకు పెడతలేదో ఆమెకు అర్థమవుతుంది. అంటే అంత క్రూరంగా, అంత కర్కోశంగా ఆలోచిస్తాం అనమాట. ఈమె హింస గురించి మాట్లాడితే సిగ్గు అనిపిస్తూ ఉంది నాకు నిజంగా. తెలంగాణ రాష్ట్రంలో ఈమె పార్టీ పెట్టి ఓ దుకాణం పెట్టి పోలీసులు నెట్టగొట్టింది, చెంపల మీదకి వెళ్ళి కొట్టింది, ఆడంగా కొట్టింది, ఈడంగా కొట్టింది. ఈమె చెప్తా ఉంది హింస గురించి. ఈమె నా మహానటి, మహానటి కంటే ఇంకెక్కువ ఉంటుంది అనమాట ఈమె కథ ఇది.